కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో అంబేద్కర్ 33వ జయంతి సందర్భంగా రాజకీయ పార్టీలు అన్ని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముఖ్యంగా రాజకీయ ప్రముఖ నాయకులు అందరూ అంబేద్కర్ వైపు నడవడం శుభపరిమాణంగా భావిస్తున్న నాయుడుపేట ప్రజలు ఆయన జయంతి సందర్భంగా సూళ్లూరుపేట టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సూళ్లూరుపేట నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని భారతదేశంకు అందించి భారతదేశ ఉనికికి, దేశ అభివృద్ధికి కారణమైన వ్యక్తి అని, ఆయన గొప్పతనం ఒక భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాలు ఆయనను కీర్తిస్తున్నాయి అంటే ఆయన గొప్పతనం ఏమిటో ప్రపంచ దేశాలు గుర్తించాయి అని, అందరూ అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలని వారు పిలుపునిచ్చారు.
అభ్యున్నత కోసం నిరంతరం కృషి చేసే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు లేకపోతే జయంతనో మనం గుర్తు చేసుకోవడం కాదండి. రోజు ప్రతి దళితు ప్రతిరోజు పూజించాల్సిన వ్యక్తి డాక్టర్ బిఆర్ దళిత్. ఈరోజు దళిత్ వాళ్ళు ఉన్నారన్నా దానికి కారణం బిఆర్ అంబేద్కర్. బిఆర్ నివాళులు అర్పించడం అంటే ఎస్సీ ఎస్టీ రాజ్యాంగం ద్వారా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు దళితులకు అందించి వాళ్ళ అభ్యున్నతకు వాళ్ళ ఉన్నత స్థాయికి కృషి చేయడమే అండి. కానీ ఈ ప్రస్తుత ముఖ్యమంత్రి Jaganmohan Reddy SC ST sub plan నిధులు 24,000 కోట్లు దారి మళ్లించి దళితులకు తీరని అన్యాయం చేశారు. ఒక ఎస్సీ మహిళగా నేను దళితులకు న్యాయం చేయడానికి ముందుకొచ్చాను. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల ద్వారా అన్ని తెచ్చి దళితులకు సహాయం చేస్తానని నన్ను అందరూ ఆశీర్వదించి సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను దీవిస్తారని.
క్షమాపణ చెప్పాలి. మా నాయకుడికి క్షమించే గుణం ఉంది. తప్పు చేశాము, చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మాము, లోకేష్ మాటలు నమ్మాము, పవన్ కళ్యాణ్ మాటలు నమ్మాము. ఆ గుంపు మాట నమ్మి మీ మీద హత్యా ప్రయత్నానికి క్షమించ మా నాయకుడు క్షమిస్తాడు, లేదంటే శిక్ష అనుభవించ హెచ్చరిస్తాం. ఇంకా మార్చుకోవాలి. మీ వల్ల కాదు, మీ తరం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల యొక్క మన్ననలు పొందారు. అంబేద్కర్ గారి స్ఫూర్తిని రగిలించి అంబేద్కర్ గారి ఆశయాల్ని ఈ రాష్ట్రంలో నెరవేర్చి అంబేద్కర్ గారు ఏదైతే కళ్ళగన్నారో దాన్ని నెరవేర్చేంత వరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండేదానికి ప్రజా నిర్ణయం అయింది. ఆ వర్గాలుగా చెందేంత.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.